చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది మిత్రులారా. ఈ పార్సల్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే అట్టలను కట్ చేసి ఆ బాక్స్లో ఉన్నటువంటి ఐటెంను బయటికి తీయడం జరిగింది రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, ఇది మనకు ఆకుపచ్చ రంగులో కనబడుతుంది. కోరమండల్ ఇంటర్నేషనల్ కంపెనీ వారి గ్రోమోర్ కంపెనీ వారి ఇన్స్టా ఎన్పికే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా నంబర్ కలిగింది. ఇది ఒక కిలో ప్యాకెట్. దీని యొక్క ఎంఆర్పి గరిష్ట చిల్లర ధర వచ్చేసి మూడు వందల ముప్పై ఐదు రూపాయలుగా ఉంది రైతు మిత్రులారా. దీని యొక్క స్పెసిఫికేషన్స్ మొత్తం ఇక్కడ రాయబడి ఉన్నాయి. వీటిని మీరు చదువుకోండి రైతు మిత్రులారా. ఇది ముఖ్యంగా గ్రోత్ ప్రమోటర్గా ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. అన్ని రకాల పంటలలో ఉపయోగించవచ్చు రైతు మిత్రులారా. అంటే పంట వృద్ధికి చాలా ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. అన్ని రకాల పంటలలో, కూరగాయలలో, వాణిజ్య పంటలలో అన్నిటిలో కూడా ఉపయోగించవచ్చు. ఇది కోరమండల్ ఇంటర్నేషనల్ వారి గ్రోమోర్ కంపెనీ వారి ఇన్స్టా. ఇందులో ఎన్పికే అనేది ఇరవై ఎనిమిది ఈస్టు ఇరవై ఎనిమిది ఈస్టు సున్నా రూపంలో ఉంటుంది. దీనిలో నత్రజని లేదా నైట్రోజన్ అనేది ఇరవై ఎనిమిది శాతం, ఫాస్ఫరస్ ఇరవై ఎనిమిది శాతం ఉంటుంది. ఇది అన్ని రకాల పంటలలో గ్రోత్ ప్రమోటర్ లేదా పంటను వృద్ధి చేయుటలో చాలా బాగా ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. ఇది గ్రోమోర్ కంపెనీ వారి ఇన్స్టా ఎన్పికే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా. Please like, share and subscribe.